రాజకుమారి, ఏమరి ఫుడ్ ఛాలెంజ్ రెడీగా ఉన్నావా?
బావా రెడీ బావా.
ప్రతిసారి పెరుగు చట్నీతో ముద్దలు ముద్దలు లాగిచ్చి గెలవడం కాదు, ఈ రోజు పెరుగు చట్నీ లేదు. కాంబినేషన్ వచ్చేసి ఏంటంటే చదువుతావా?
చికెన్ కర్రీ, బంగాళదుంప కర్రీ,
చికెన్ రెండు కూరలు ఉన్నాయి. ఏంది?
బంగాళదుంప చికెన్ కాంబినేషన్, వేడి వేడి రైస్, వైట్ రైస్.
బంగాళదుంప చికెన్ కూర, తర్వాత వచ్చేసి వేడి వేడి రైస్, అది కూడా కుక్కర్లో ఉండే కదా చికెన్ కర్రీ పెద్ద బాలేది.
అవును,
ప్రతిసారి పెరుగు చట్నీ వేసుకొని తినటం లాగించడం కాదు, ఈసారి ఫుడ్ ఛాలెంజ్ నేనే గెలవబోతున్నానండి అనుకుంటున్నాను అనమాట. సో రాజు కూడా ఫుల్ క్రేవింగ్స్ అని చెప్పేసి ఇంతగా పోయిన వీడియో చెప్పే కదా మీకు, చికెన్ తీసుకురావడం జరిగింది. త్వర త్వరగా అయితే రాజకుమారి కూర చేయడం జరిగి జరిగిపోయింది మరి పిల్లలు కూడా తిన్నారు. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి ఏడు ముప్పై అవుతుంది.
నిద్రకు వచ్చి మూలుగుతున్నారు.
అక్క తల్లి అయితే హాయ్ అవుతుందా? హాయ్. నా కూతురికి గోల్డ్ అయిపోతుందంటే మా మెడలో ఎక్కడుంది?
అది కాదు, అది అద్దంలో డ్రెస్సింగ్ అద్దంలో
డ్రెస్సింగ్ అద్దంలో ఉందా? ఇదిగోండి రీసెంట్గా గోల్డ్ కొన్నా ఒకటని, గోల్డ్ తీసుకున్నా. ఇదిగో ముందు మెల్ల నా కూతురికి రోల్డ్ గోల్డ్ అండి, నిజమైన గోల్డ్ కాదులే. అలాంటిది సువాసనకి చేపియాలి. అద్దుగా
రీసెంట్గా మీషోలో బుక్ చేసి.
నా బంగారు తల్లికి అలాంటి గోల్డ్ చేపియాలి. ఇంతవరకు మగపిల్లలిద్దరికి పెద్దోడికి ఉంగరం, బ్రాస్లెట్, చైను, చిన్నోడికి ఏమో రీసెంట్గా బ్రాస్లెట్ మళ్ళీ ఉంగరం ఇవన్నీ చేయించాక మగపిల్లకి. కానీ ఆడపిల్లకి ఏం చేయాలి? ఆడపిల్లకి నక్లీస్ మీద నక్లీస్ మీద ఉన్నాం కదా మనం, అందుకని చెప్పేసి ఈసారి మా మా అమ్మాయికి ఇలాంటి మెడలో వేసుకోవాలా రోల్డ్ గోల్డ్ అలాంటి చేపియాలి. ఓకే అండి. మాటలో రాజకుమారి ఇంకా అన్నం కూడా వడ్డించేసింది. ఉల్లిపాయల ఏం ఉల్లిపాయలు రౌండ్ కట్ చేసావు? నిమ్మకాయలు లేవా?
నిమ్మకాయలు ఎప్పుడు తెచ్చావు నువ్వు?
సరే నిమ్మకాయలు వద్దులే,
నీ కూతురికి కూడా వడ్డిస్తున్నా.
సరిపోద్దిలే. ఓకే ఒక ముద్ద సుహాసిని కూడా ఫుడ్ ఛాలెంజ్. ఇదిగోండి కర్రీ అయితే కేక ఉంది, మొత్తం బంగాళదుంపలే కనపడుతుంది. రాజీ కూర వండుతో లాగిచ్చేవింది.
ఇందాక నువ్వు నీ కూతురు తిన్నారు కానీ
ఏ నాలుగు మొక్కలే కదా తింది టేస్ట్కి. చూస్తే నూరిపోతుందా? బాగా గ్రేవీతో చేశారు రాజీ, గ్రేవీ ఉంది బాగా గ్రేవీ. ఓకే ఇంకా మంచి ఈరోజు పెరుగు చట్నీ లేదుగా చూద్దాం. సువాసన కూడా ఈ కూర ఏడు మర్చిపోయిపోయింది. చెయ్యేది నాకు చెయ్యేది అని అడుగుతా ఉంటే. సరే మరి ఇంక అన్నీ ప్రాపర్ రెడీ చేసినట్టేగా.
సరే బా,
అమ్మా
కావాల్సినట్టు ఊపుకొని తినాలి.
నువ్వు కొంచెం జరుగు రాజు, నువ్వు యువతలు జరుగు. టీవీ ఎదురుగా టైమింగ్ కూడా కనబడాలి టీవీలో. సువాసన లాక్కో మధ్యలోకి, సువాసన మధ్యలో ఉండిద్ది. చూపి సువాసన ఇది కూడా చూపిమా. ఓకే స్టార్ట్ చేద్దాం మరి. ఎన్ని నిమిషాలు తింటాం చూద్దాం.
సరే,
స్టార్ట్ అయిపోయింది, నిమిషం అయింది అప్పుడే. సువాసనే ఫాస్ట్ తిను, నీకు కూడా బావును గెలిస్తే.
అమ్మ అప్పుడే మంచిది తగ్గితే గెలిచినట్టే.
తిన్నా సుహాసిని? కరెక్ట్,
పోతుండే
సూపర్ ఉంది. ఇది పెద్ద ఇంపార్టెంట్ అయిపోయింది.
ఏంది
అది కుదరలే కుదరలేదండి, క్యాన్సిల్ అయిపోయింది. తీసేస్తే
నార్మల్గా తింటా,
నార్మల్గానే. ఎంతవరకు వచ్చింది ఇది?
చాలా వేసుకున్నా
దొంగ మాటలు మాట్లాడద్దు. రేపు పనికి రావా?
మొత్తం
బాక్సులు తెప్పించా.
చూపించాను.
పొద్దున్న పోయి నేను చీకటితో లేచి పోయి బాక్సులు పీకుతాను నేను. నువ్వే పిల్లలు రెడీ చేసేసి అన్నం కూరలు వండేసేసి పెద్ద స్కూల్ పంపించేయి, నాకు ఫోన్ చేయి, నేను అప్పుడు వస్తాను.
సరే
నేను ఆ లోపు నేను ఇసుకను కంకర అయినా పోసుకొని కలిపి రెడీగా ఉంటా. మీ తమ్ముడు మాట్లాడరు, పొద్దున వస్తాడేమో.
సరే.
ఎందుకంటే ఆ పని చేసాం కదా, ఆ బాక్సులు పోసి పిల్లలకు పిల్లల పైన పోసామంటే డబ్బులు ఒక పదివేలు అడిగి ఇంటి ఓనర్ దగ్గర తీసుకొని సోమవారం కానీ లేదా సోమవారం రేపే కదా, బుధ గురువారం మధ్యలో షాపింగ్ వెళ్దాం.
సరే బాబు,
పిల్లలకి మనకి బట్టలు తెచ్చుకుందాం. ఇంట్లో సరుకులు ఇంకా అవసరం లేదు, పిండి వంటలు కూడా చేసుకున్నాం.
అన్నీ చేసుకున్నాం అయిపోయింది.
నువ్వేంటా?
నాకు వద్దు ఇంకా.
ఓడిపోయా? ఒక మూత నాది ఉంది, ఇంకా ఒక మూత నాది ఉంది. ఏం గెలవలేకపోయా?
మంట పడుతుంది కూర.
మంటలు కర్రీ సూపర్ ఒకటి
పెరుగు చట్నీ అనేది బాగుంది. పెరుగు చట్నీ
తీసుకొస్తా మరి. తింటా కర్రీ తీసుకొస్తా మేము. అయిపోయింది మళ్ళీ మనం విన్ను అయిపోయింది. అమ్మ ఓడిపోయింది. ఏమొద్దు అనవద్దా? వద్దు మానుకో.
నీ అన్నం మొత్తం పెరుగు
నువ్వు అన్న వద్దన్న దాని మీద నువ్వు కూర్చోకూడదు మా మధ్యలో. ఈ పిల్లలకి అన్నం వేయొద్దని చెప్పేది నీకు, నీకు అర్థం కాదా చెబితే? రాక్షసి పుట్టింది మనకి.
ఏ నాకు ఉండిద్దా?
వద్దులే పోరు అసలుకి అటుపో. అయ్యయ్యే అయ్యే వద్దు, అదే అన్నం మీద కోపం వద్దు. ఏమంటే మనం మాట్లాడుకుందాం, మనం మాట్లాడుకుందాం. రాజు వద్దు, నువ్వు మా మధ్యలో దూరకాకు, మా ఇద్దరు సమస్య ఇది. నువ్వు పక్క పో. అన్నం మీద కోపం వద్దు, ఏదైనా ఉంటే మన ఇద్దరం చూసుకుందాంరా.